నివేద వాళ్ళ మామయ్యకి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న నివేద అయితే నువ్వు ఇప్పుడు వెంటనే ఇక్కడికి రావాలి, చంచలమ్మ ఇంటికి నువ్వు రా మామయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట విని అతను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే సరే అని చెప్పి చంచలమ్మ ఇంటికి వస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ దేవుడికి దండం పెట్టుకుంటూ హారతి ఇస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ సింధూర ఆ హారతి తీసుకుంటూ ఉండగా ఇంతలో నివేద వాళ్ళ మామయ్య రావడం చూసి చంచలమ్మ గారు మా మామయ్య వచ్చారు అని చెప్పి నివేద చంచలమ్మతో చెబుతుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్యను చూసి చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇతన్ని ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి చంచలమ్మ అయితే అతన్ని అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నివేద అయితే రా మామయ్య లోపలికి రా అని చెప్పి వాళ్ళ మామయ్యని పిలుస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అలాగే సింధూర వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా కోపంగా చూస్తూ ఉండగా ఇంతలో అతనైతే లోపలికి వస్తాడు. ఇక నివేద వాళ్ళ మామయ్యని లోపలికి తీసుకువచ్చి వాళ్ళ మామయ్యని అందరికీ పరిచయం చేస్తుంది. ఇక అందరికీ పరిచయం చేశాక చంచలమ్మ అయితే అతిథుల్ని గౌరవించాలని చెప్పి అతన్ని సోఫాలో కూర్చోబెట్టి అతనికి గౌరవం ఇస్తూ అతనికి అందరినీ పరిచయం చేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటాడు, ఏంటండి ఎందుకు నన్ను ఇక్కడికి రమ్మని చెప్పారు, నాతో ఏం పని ఉంది అని చెప్పి నివేద వాళ్ళ మామయ్య అడుగుతూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందుకే పిలిపించాను అని చెప్పి అంటుంది. ఆ మాట విని నివేద వాళ్ళ మామయ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడికి చంటి వచ్చి అదంతా కూడా వింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చంచలమ్మ అయితే మీది ఏ ఊరు, మీరు ఏం చేస్తుంటారు అంటూ అతన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అది విని అతను అలాగే నివేద వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏంటి ఈవిడ ఏం అడగాలనుకుంటుంది, అసలు ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి అక్కడ ఉన్న నివేద వాళ్ళ మామయ్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. దాంతో చంచలమ్మ అయితే మిమ్మల్నే అడిగేది, మీది ఏ ఊరు, మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో నివేద వైపు చూస్తూ ఉంటే అది చూసి సింధూర అయితే వీళ్ళ నాటకాల గురించి అత్తమ్మ అందరి ముందు బయట పెడుతుంది, చూస్తూ ఉండు నివేద, నువ్వు ఈ రోజుతో ఇంట్లో నుండి వెళ్ళిపోతావని చెప్పి సింధూర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే మిమ్మల్ని అడిగేది, మీరు ఏం పని చేస్తుంటారు, మీరు ఎక్కడ ఉంటారు అంటూ చంచలమ్మ అతన్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో అతను ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అది చూసి నివేద కంగారు పడుతూ ఉంటుంది.